Breaking news, Chandrababu నివాసంలో కూటమి నేతల భేటీ ముగిసింది. సీట్ల మార్పుపై ప్రధానంగా చర్చ జరిగింది. అనపర్తి ఉండి స్థానాలపై ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అనపర్తికి TDP కి ఇవ్వాల్సి వస్తే ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు సిద్ధం చేసింది బీజేపీ. ఇప్పటికే అనపర్తి సీటు తనకి ఇవ్వాలి అని TDP నుంచి ఎక్కువ డిమాండ్ మనకి వినిపిస్తోంది. TDP నుంచి టికెట్ను ఆశించిన తంబలపల్లి లేదా ఏలూరు, రాజంపేట పార్లమెంట్ పరిధిలో స్థానాన్ని బీజేపీ తీసుకోవాలని అనుకుంటూ ఉంది. అక్కడ TDP కి కేటాయించినట్లయితే. అలాగే క్షేత్రస్థాయిలో మూడు పార్టీల మధ్య సమన్వయ లోపం పైన చర్చ జరుగుతోంది. వీలైనన్ని ఎక్కువ సభల్లో మూడు పార్టీల నేతలు పాల్గొనేలా ప్లాన్ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. మూడు పార్టీల నేతలు కూడా చంద్రబాబు నివాసంలో సమావేశమయ్యారు. ప్రధానంగా సీట్ల మార్పుపై కూడా చర్చ జరిగింది. ఉండి నుంచి శివరామకృష్ణరాజు సీట్ని ఆశించారు, కానీ రామరాజుకు అక్కడ టికెట్ ఇచ్చారు. అదే సమయంలో రఘురామకృష్ణకు టికెట్ని ఇస్తారు అని ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరికి టికెట్ అక్కడ ఇస్తారు, ఆల్రెడీ టికెట్ మార్పు జరుగుతుందా లేదా అనే చర్చ జరుగుతుంది. మరోవైపు ఇటు బీజేపీ టికెట్ ఇచ్చిన చోట కూడా TDP ఎక్కడైతే టికెట్ అడుగుతుందో ఆ స్థానాల్లో కూడా టికెట్ మార్చే అవకాశం మనకి కనిపిస్తూ ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణమోహన్తో మాట్లాడదాం. కృష్ణమోహన్, స్థానాల మార్పుపై ఏదైనా చర్చ జరిగిందా? ఆ విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా? ఇప్పటికే నల్లిమిల్లి అడుగుతూ ఉన్నారు, తనకు టికెట్ కేటాయించాలని అడుగుతున్నారు. ఆయనకి టికెట్ కేటాయించే అవకాశం ఉందా? ఒకవేళ నల్లిమిల్లికి టికెట్ కేటాయించినట్లయితే బీజేపీ ఎక్కడ తీసుకునే అవకాశం ఉంది? అలాగే ఉండి విషయంలో కూడా ఏదైనా క్లారిటీ వచ్చిందా?
ఎస్ సార్ రోహిత్, ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు జరిగిన మీటింగ్ దాదాపుగా గంటన్నర పాటు మీటింగ్ సమావేశం అయితే జరిగింది. సమావేశం ముగిసిన తర్వాత నాయకులైతే చంద్రబాబు నివాసం నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ తిరుపతి వెళ్ళాలి కాబట్టి ఆయన వెళ్ళిపోయారు. అలాగే బీజేపీ పెద్దలు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఉండి, అనపర్తి, తంబాలపల్లె, యలమంచలి, మాడుగుల ఈ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి వ్యవహారం మీద అయితే కొంత చర్చ జరిగింది అనేది ఒక సమాచారం. కానీ ఎవరు బయటికి అఫీషియల్గా వ్యవహారం మీద అయితే మాట్లాడలేదు. అలాగే నరసరావుపేట ఎంపీ విషయంలో కూడా రఘురామకృష్ణరాజుని ఏం చేద్దాము అనే చర్చ కూడా జరుగుతుంది. దాంట్లో అక్కడి నుంచి ఏలూరుకి తెలుగుదేశం టికెట్ వచ్చే విధంగా తెలుగుదేశం ఏలూరు నుంచి తెలుగుదేశం నరసాపురం తీసుకునే విధంగా, సో బీజేపీకి ఇది ఇచ్చి రాజమండ్రి సీట్ ఇచ్చి అక్కడికి వెళ్ళే పరిస్థితిగా కొంత చర్చ కూడా నడుస్తుంది. కానీ అది ఇంకా అఫీషియల్ అయినట్టుగా అయితే ఎవరూ ప్రకటించలేదు. ముగ్గురు నేతలు కూడా ఎవరు వ్యవహారం మీద అయితే ముందుకొచ్చి మాట్లాడన్న పరిస్థితి అయితే లేదు. కాకపోతే మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టోకు సంబంధించిన వ్యవహారం మీద మాత్రం కొంత సీరియస్గానే చర్చ జరిగింది. దీనికి సంబంధించి కొంత మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు, సంబంధించిన కీలక నేతలు వాళ్ళు కూర్చొని ఈ మేనిఫెస్టో సాధ్యమైనంత త్వరలో 1-2 రోజుల్లోనే మేనిఫెస్టో రెడీ చేయాలనేది ఒక చర్చకి వచ్చినట్టుగా కొంత సమాచారం ఉంది. బట్ ఇదంతా కూడా లోపల కొంత సోర్స్ వరకే, ఎందుకంటే బయటకు వచ్చి ఎవరు అఫీషియల్గా మాట్లాడిన పరిస్థితి లేదు. కీలక నేతలు పవన్ కళ్యాణ్ వెళ్ళిపోయారు ఇప్పుడు చంద్రబాబు నివాసం నుంచి, అలాగే బీజేపీ నుంచి పురంధేశ్వరి వాళ్ళ టీం కూడా వెళ్ళిపోయింది, రాజాసింగ్ కూడా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. వీళ్ళందరూ పార్టీలకి సంబంధించి వెళ్ళిపోయినప్పటికీ కూడా కొంత ఇప్పటికీ సీట్ల వ్యవహారంలో టీడీపీ కూటమిలో ఎక్కడైతే చాలా వరకు స్థానాల్లో దాదాపుగా 10-11 స్థానాల్లో కొంత రచ్చ జరుగుతుందో ఆ స్థానాలకు సంబంధించి మార్పులు చేయాలా, లేదు కొన్ని స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించినప్పటికి కూడా అక్కడ అభ్యర్థుల పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు అనే ఒక రిపోర్ట్ వస్తున్న నేపథ్యంలో వాళ్ళని కొంత మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉందా? సో ఈ యాంగిల్స్లోనే కొంత చర్చ అయితే జరిగినట్టుగా కొంత సమాచారం ఉంది. చూడాలి అయితే ఫైనల్గా ఈ చర్చ అంతవరకు వర్కౌట్ అవుద్ది, అభ్యర్థులను కావచ్చు మార్చే పరిస్థితి ఉంటుందా, స్థానాలు 1-2 అడ్జస్ట్ చేసుకునే పరిస్థితి ఉంటుందా కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
అంటే కేవలం స్థానాల మార్పు పైనే చర్చించారా లేకపోతే ప్రచార వ్యూహం పైన చర్చించారా ఎక్కువగా?
కానీ ఇప్పటి వరకు కూడా అంటే ప్రచార వ్యూహం ఆల్రెడీ ఒక అంచనాకైతే ఉంది. ఎందుకంటే మూడు పార్టీలు కలిపి ఎక్కడ మోడీని ఎక్కడెక్కడ తీసుకురావాలి, ఏ ఏ ప్రాంతాల్లో మోడీ సభలు నిర్వహించాలనేది. అంటే నామినేషన్ల ప్రక్రియ మొదలైన తర్వాత నుంచి కూడా 3 స్థానాల్లో మోడీని తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్లో, వీలైనంత ఎక్కువగా మోడీ చేత ఇక్కడ జరుగుతున్న ఆహారాల మీద మాట్లాడించాలనేది ఒక ఆలోచన. ఆ సభ మీదనే అందరూ కీలక నేతలందరూ కూడా పాల్గొనాలి అనేది ఒకటి చర్చ జరుగుతుంది. రెండవది మేనిఫెస్టో సంబంధించి ఇప్పటికే 6 మేనిఫెస్టో సంబంధించి సూపర్ 6 మేనిఫెస్టో గతంలో ఉన్నప్పటికీ దాన్ని కొంత హోల్డ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఉమ్మడి ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ 3 పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోని బయటికి తీసుకురావాలనేది ఒకటి, ఎన్డీఏ పేరు మీద ఒక మేనిఫెస్టో తీసుకురావాలనేది. సో అది ఏ విధంగా జరగబోతుంది, దానికి ఎవరెవరు బాధ్యత వహిస్తారు అనే దాని మీద కొంత చర్చ అయితే జరిగే పరిస్థితి అయితే కనబడుతుంది. అభ్యర్థుల వ్యవహారంలో కూడా చర్చ జరిగింది. కానీ ఈ అభ్యర్థులకు సంబంధించి ఫైనల్గా ఎంతమందిని మారుస్తారు, ఎక్కడెక్కడ మార్పులు చేర్పులు జరుగుతాయనే డీటెయిల్స్ అయితే పూర్తిగా బయటకు అయితే రాలేదు. ఎందుకంటే ఎవరు దానికి సంబంధించి క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు చంద్రబాబు కూడా మరి కాసేపట్లో ఇక్కడి నుంచి ఆయన రేపల్లెకి పర్యటనకి వెళ్ళిపోతున్నారు. అందరూ వారి వారి ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిరుపతికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. సో కొంత ఇన్ఫర్మేషన్ ఇంటర్నల్గా తాజాగా ఎవరైనా ఇన్ఫర్మేషన్ వస్తే అభ్యర్థుల స్థానాలు మార్పులు జరుగుతాయనే చర్చకైతే జరిగే అవకాశం ఉంది. బట్ మేనిఫెస్టో సంబంధించి, అలాగే ప్రచార వ్యూహం, తర్వాత అభ్యర్థుల మార్పు, ఈ మూడింటికి సంబంధించి చర్చ జరిగింది. దీని చర్చలో సాధ్యమైనంత వరకు అభ్యర్థుల మార్పు వ్యవహారంలో తక్కువగానే, లిమిటెడ్గానే మార్పులు చేర్పులు చేసుకొని ఇప్పటికే అధికారికంగా ప్రకటనలు జరిగిపోయాయి కాబట్టి ఇప్పటికీ వాళ్ళందరూ కూడా ప్రచార పర్వంలో దిగిపోయారు కాబట్టి సో వీటిలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఎవరు, కొంత ఇన్యాక్టివ్గా ఉన్న వాళ్ళని ఏ విధంగా యాక్టివ్ చేయడం అనే అంశాల మీద చర్చ జరిగింది. వాటన్నిటి మీద కూడా కొంత లిస్టు తయారు చేసి దాటి మీద ప్రత్యేకమైన ఫోకస్ చేయాలనేది టీడీపీ ఆలోచిస్తున్న పరిస్థితి.
రైట్ కృష్ణమోహన్, చంద్రబాబు నివాసంలో కూటమి నేతల భేటీ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. సీట్ల మార్పుపైనే ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. సీట్ల మార్పుతో పాటు ప్రచార పర్వంలో అనుసరించాల్సిన వ్యూహం పైన కూడా చర్చ జరిగింది. సీట్ల మార్పు విషయంలో అనపర్తి, ఉండి స్థానాలపై క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తుంది. అనపర్తి టీడీపీకి ఇవ్వాల్సి వస్తే ప్రత్యామ్నాయ ప్రతిపాదనలను బీజేపీ సిద్ధం చేసి ముందుంచినట్టుగా కూడా తెలుస్తోంది. తంబళ్లపల్లె లేదా ఏలూరు లేదా రాజంపేట పార్లమెంటు పరిధిలో ఓ స్థానాన్ని బీజేపీ తీసుకునే అవకాశం ఉంది అని తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో మూడు పార్టీల మధ్య సమన్వయ లోపం పైన చర్చ జరిగింది. వీలైనన్ని ఎక్కువ సభలలో మూడు పార్టీల నేతలు పాల్గొనేలా ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది.